ఈరోజు నేను చెప్తున్నా, ఇక్కడ కూర్చున్న అందరికీ చెప్తున్నా సభాముఖంగా, దీన స్థితిలో ఉన్నావా, దరిద్రగొట్టు స్థితిలో ఉన్నావా, శాపాన్ని అనుభవిస్తున్నట్టు ఉన్నావా, అవమానాల్లో నువ్వు ఉన్నావా? ఓకే, నువ్వు దేవుని దగ్గరకు వచ్చావు, దేవుని పాదాలు పట్టుకుంటున్నావు, మొర్ర పెట్టుకుంటున్నావు, దేవుడు తప్పకుండా నీకు తోడ్పాటు అందిస్తాడు. తప్పకుండా ఆయన నీ కొమ్ము హెచ్చిస్తాడు తన చిత్తమును బట్టి. ఇప్పుడో కొంతకాలానికో నీ విశ్వాస్యతను బట్టి, తన విశ్వాస్యతను బట్టి తప్పకుండా దేవుడు నీ కొమ్ము హెచ్చిస్తాడు. ఇప్పుడు నువ్వు ఎదుర్కొంటున్న దరిద్ర గొట్టు బతుకు ఎట్టనే ఉండదు. ఎందుకంటే ఆయన పాదాలను ఆశ్రయించావు, ఆయన దగ్గర మొరపెట్టుకుంటున్నావు కనుక నిన్ను కరుణింపక మానడో, నిన్ను ఆశీర్వదించక మానడో, నిన్ను వర్ధిల్లింప చేయక మానడో, నిన్ను ఎత్తిపట్టక మానడో. తప్పకుండా ఆశీర్వదిస్తాడు, తప్పకుండా హెచ్చిస్తాడు. అయితే ఈ శ్రమల కాలంలో, శ్రమల కొలిమిలో ఉన్నప్పుడు నువ్వు ఎదుర్కొనే శోధనలన్నీ ఒక ఎత్తు, శ్రమ తీరిన తర్వాత ప్రశాంతతలోకి వచ్చి, సమృద్ధిలోకి వచ్చి, ఆశీర్వాదంలోకి వచ్చిన తర్వాత నువ్వు ఎదుర్కొనే శోధనే పెద్ద శోధన. శ్రమలో, బాధలో, వేదనలో, ఇరుకులో, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నీకు వచ్చే శోధనలన్నీ నిన్ను దేవునికి ఇంకా దగ్గరికి, ఇంకా దగ్గరికి, ఇంకా దగ్గరికి తీసుకెళ్తాయి. ఈ వేదనలన్నీ తొలగిపోయి ప్రశాంతత వచ్చింది చూడు, నీకు ఏ నొప్పి లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా హాయిగా జీవితం దొల్లిపోతూ ఉంటుంది చూడు, అప్పుడు నీకు డేంజర్. అదే నిజంగా నీకు నాకు మనందరికీ శోధన గడియ, శోధన కాలం. ఎందుకంటే శ్రమ మనల్ని దేవునికి దగ్గర చేస్తే, ప్రశాంతత, సుఖం మనల్ని దేవునికి దూరం చేసి లోకానికి దగ్గర చేస్తాయి. అర్థమైందా? దేనికి దగ్గర చేస్తాయి? ఇప్పుడు ఏ నొప్పి లేదు, ఏ బాధ లేదు. శ్రమలో ఉన్నప్పుడు మన ప్రార్థనా జీవితం కానీ, పరిశుద్ధ జీవితం కానీ, దేవుని భయం కానీ, మోకాళ్ళ అనుభవం కానీ, దేవుని సన్నిధికి కాచుకోవటం కానీ, రాత్రి మగళ్ళు గోజాడటం కానీ, శ్రమలో ఉన్నప్పుడు సమృద్ధిగా ఉంటాయి ఇవి. శ్రమ తీరిన తర్వాత చూడు,